AndhraPradesh రాజధాని నగర నిర్మాణంలో అత్యంత కీలకమైన టవర్స్ నిర్మిస్తున్న ప్రాంతంలో మనం ఉన్నాం. దాదాపు 6 ఏళ్లగా 7 ఏళ్లు గడుస్తున్న ఈ ప్రాంతంలో పునాదుల దశ దాటడం లేదు. ఇప్పటికీ మనం చూడవచ్చు, షాపూర్జీ పల్లోంజీ ఆధ్వర్యంలో ఇక్కడ నిర్మాణ పనులు సాగుతున్నాయి. ఈ టవర్స్ నిర్మాణం జరిగితేనే రాజధాని నిర్మాణం జరిగినట్టు. ఈ టవర్స్ నిర్మాణానికి 2019 ఆరంభంలో ర్యాఫ్ట్
ఫౌండేషన్ జరిగింది అంటూ చెప్పుకొచ్చారు. ఆ ర్యాఫ్ట్ ఫౌండేషన్ ప్రక్రియ ఆ తర్వాత 5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి హయాంలో దాదాపు నీటిలో నానుతూ ఉండిపోయింది. ఎటువంటి పునాదుల పనులు చేపట్టిన దాఖలాలు లేకపోవడంతో ఈ పునాదులన్నీ నీటి మయంగా మారి ఒక చెరువులను తలపించిన దృశ్యాలు అందరూ చూసాం. ఆ తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అందులో నీళ్లు తోడారు. నీళ్లు తోడిన తర్వాత ఇప్పటికి 2 ఏళ్లు గడుస్తున్న పనులు మాత్రం పెద్ద వేగవంతంగా సాగిన దాఖలాలు అయితే కనిపించట్లేదు. ఎప్పటికీ పునాదుల్లోనే ఈ పనులు సాగుతున్నటువంటి తీరు చూస్తుంటే ఎప్పటికీ దాదాపు 40-50 అంతస్తుల్లో ఈ భవనాల నిర్మాణం జరగాల్సి ఉంది. అంత పెద్ద టవర్ల నిర్మాణం ఎన్నేళ్లకు పూర్తి చేస్తారు, ఎలా పూర్తి చేస్తారు అన్నది ప్రశ్నార్థకంగా మారుతుంది. దాదాపు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 20 నెలల తర్వాత పునాదులు కూడా ఇంకా పూర్తిగా సిద్ధం కాలేనటువంటి దశను చూస్తుంటే ఈ టవర్ల నిర్మాణం పనులు ఎప్పటికి సాగేను? ముఖ్యమైనటువంటి సచివాలయం, అసెంబ్లీ, ఏపీ హైకోర్టు ఇలాంటి వాటికి సంబంధించినటువంటి టవర్ల నిర్మాణం జరగాల్సి ఉంది. ఇవి భారీ అంతస్తుల, బహుళ అంతస్తుల భవనాల నిర్మాణంగా ప్రభుత్వం ప్రతిపాదించింది. ఆ నిర్మాణాలని వివిధ సంస్థలకి కాంట్రాక్టులు ఇచ్చింది. కాంట్రాక్ట్ సంస్థలు కూడా పెద్ద వేగంగా పనులు సాగిస్తున్న దాఖలాలు ఇక్కడ మనం ఇప్పుడు చూస్తుంటే దాదాపు ఒక 30-40 మంది మినహా ఈ టవర్ల నిర్మాణ ప్రాంతంలో పనిచేస్తున్నటువంటి కార్మికులు కూడా కనిపించట్లేదు. అంటే పనులు ఎంత నత్తనడకన సాగుతున్నాయో, ఎలాంటి దిశలో ఉన్నాయో మనకి ఇట్టే అర్థమవుతుంది. ఈ రీతిన 30-40 మంది వర్కర్లు పనిచేస్తూ ఇట్టా అలా అలా నడిపిస్తూ పనులు సాగుతుంటే ఎప్పటికీ ఈ టవర్ల నిర్మాణం పూర్తయ్యేను, ఎప్పటికీ రాజధాని అమరావతి రూపుదాల్చేను అనేది చాలా పెద్ద ప్రశ్నగా మనం భావించాల్సి ఉంటుంది. అమరావతి ప్రాంతంలో జంగిల్ క్లియరెన్స్ జరిగింది. ఇలాంటి పునాదుల్లో నీటిని తవ్వి బయట పోసారు. ఆ తర్వాత కొన్ని రోడ్ల పనులు గతంలో నిర్మాణం చేపట్టినటువంటి భవనాలని పూర్తి చేసేందుకు కొంచెం చురుగ్గా ప్రయత్నాలు జరుగుతున్నాయి. సిఆర్డిఏ కార్యాలయాన్ని సిద్ధం చేశారు. దాంతోపాటుగా ఎమ్మెల్యే క్వార్టర్స్, ఐఏఎస్ అధికారుల నివాస భవనాలు, వీటితో పాటుగా ఇతర జడ్జెస్ నిర్మాణ ప్రాంతాలు ఇవన్నీ కూడా పూర్తి చేసే ప్రయత్నాల్లో ఉన్నారు. కానీ కీలకమైనటువంటి రాజధానికి తలమానికమైనటువంటి అత్యంత ముఖ్యమైన భాగాల్లో మాత్రం నిర్మాణ పనులు అంతంత మాత్రంగా కనిపిస్తున్నాయి. చూడొచ్చు, ఇక్కడ మనం పెద్దగా జన సందోహం కానీ, లేదా కార్మికుల సందడి కానీ, భారీ యంత్రాల కోలాహలం కానీ ఏమీ మనకి కనిపిస్తున్న దాఖలాలు లేవు. అంటే అమరావతి నిర్మాణ పనులు ఏ దిశలో ఉన్నాయో, ఎలా సాగుతున్నాయో మనకి కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తుంది. మరి ఇదే దిశలో సాగితే ఈ అమరావతికి రూపు ఎప్పుడు వచ్చాను, ఎలా పూర్తయ్యాను, ఎన్నేళ్లకి సిద్ధమయ్యాను అనే సందేహం చాలామందిలో ఉంది. మొత్తంగా అయితే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ సచివాలయ భవనాల నిర్మాణం, అతిపెద్ద టవర్స్ సిద్ధం చేసేటువంటి ప్రక్రియ చాలా చాలా స్లోగా సాగుతుంది. ప్రభుత్వం ఏమాత్రం చొరవగా సాగుతున్నట్టు కనిపించట్లేదు. ఇతర పనులు సాగుతున్నప్పటికి కూడా గతంలో నిర్మాణం చేసి మధ్యలో ఆగినటువంటి భవనాలను సిద్ధం చేసే ప్రయత్నాలు నడుస్తున్నప్పటికీ కూడా కీలకమైనటువంటి రాజధానికి గుండెకాయ లాంటి భవనాలను మాత్రం సిద్ధం చేయడంలో ప్రభుత్వం ఇంకా పూర్తి స్థాయిలో చొరవని ప్రదర్శిస్తున్న ఆనవాళ్ళైతే కనిపించట్లేదు. మళ్ళీ రేపు ఇక్కడ వర్షాలు వస్తే, రేపు వర్షాకాలంలో ఇలాంటి పునాదుల దశలోనే ఈ పనులు ఆగిపోతే మళ్ళీ నీరు చేరడం, మళ్ళీ దాన్ని తవ్వడం, ఆ నీటి చుట్టూ చాలా పెద్ద వివాదం రావడం, అనేక మంది విమర్శలు చేయడం, ఇదంతా మరి ఒక నిరంతర ప్రక్రియ అన్నట్టుగా సాగిపోయేటువంటి సూచనలు అయితే ఈ పరిస్థితిని బట్టి కనిపిస్తోంది.